ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను ప్రత్యేకంగా అనారోగ్యంతో అడ్మిట్ అయి ఉన్నారు హాస్పిటల్లో, వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఆర్థికంగా కూడా దీవించినట్లు ప్రార్థన చేస్తున్నాం. దయచేసి ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాను. ప్రియమైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ రాత్రి సమయంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మీ నామంలో కూడి ప్రార్థన చేస్తారో అక్కడ మీరు ఉంటానా దేవా, మీకు స్తోత్రం తండ్రి. ఈ సమయంలో ప్రత్యేకంగా హాస్పిటల్ అడ్మిట్ అయిన వారి గురించి నేను భారంతో ప్రార్థన చేస్తున్నాం నాయన. మీ కృప చూపించండి, స్వస్థత దయచేయండి, విడుదల దయచేయండి, పరిపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. పరమవైద్యుడా, డాక్టర్ల కన్నా గొప్ప డాక్టర్ నాయన, మేము మీద భారం పెట్టి విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా ఆర్థిక కూడా వాళ్ళని దీవించండి నాయన, డబ్బులు కట్టడానికి కృప చూపించండి. హాస్పిటల్లో ప్రత్యేకంగా కృపతో నింపండి. మీ మాటలో శక్తి ఉంది, మీ మాటలో జీవం ఉంది. మీ వాక్ శక్తిని పంపించి ముట్టండి. స్వస్థత, విడుదల, పరిపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి తండ్రి. అదేవిధంగా ఎవరైతే ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరు అంతన ఆశ్రయించి దీవించి కాపాడమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.